ఓం ఓం ఓం.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. తాత్పర్యం: భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశము. భక్తుడైన అర్జునునికి వనర్చిన ఉపదేశమే గీతా సారాంశం. భారత యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించెను. కానీ ఆ మహానుభావుని ప్రయత్నములు వ్యర్థములాయెను. అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు సారథిగా నిచ్చెను. యుద్ధరంగమున అర్జునుడు కోరిక మేరకు రథమును నిచ్చెను. అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను, గురువులను, మేనమామలను, సోదరులను, మనుమలను, మిత్రులను చూచి హృదయం ద్రవించి. అధ్యాయం 1, అర్జున విషాదయోగం, శ్లోకం 32. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. తాత్పర్యం: స్వజనమును చంపుటకు ఇష్టపడక నాకు విజయము వలదు, రాజ్యసుఖము వలదు అని ధనుర్బాణములను క్రింద వైచి దుఃఖితుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ. అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 11. శ్రీ భగవానువాచ అశోచానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషతే గతాసూన గతాసూశ్చ నానుశోచంతి పండితాః నానుశోచంతి పండితాః. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషతే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితాః నానుశోచంతి పండితాః. తాత్పర్యం: దుఃఖింపదగిన వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గూర్చి గాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చి గాని దుఃఖింపరు. అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 13. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. తాత్పర్యం: జీవునకు దేహమునందు బాల్యము, యవ్వనము, ముసలితనము ఎట్లో మరొక దేహమును పొందుట కూడా అట్లే. కనుక ఈ విషయమున ధీరుడు మోహమునందరు. అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 22. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. తాత్పర్యం: మనుష్యుడు ఎట్లు చినిగిన వస్త్రమును వదిలి నూతన వస్త్రమును ధరించును, అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరమును ధరించుచుండు. అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 23. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. తాత్పర్యం: ఆత్మ నాశనము లేనిది. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయునకు సమర్థము కాదు. ఆత్మ నాశనము లేనిది.
అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 27. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేతే న త్వం శోచితుమర్హసి, న త్వం శోచితుమర్హసి. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేతే న త్వం శోచితుమర్హసి, న త్వం శోచితుమర్హసి. తాత్పర్యం: పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు. అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 37. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః, యుద్ధాయ కృత నిశ్చయః. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః, యుద్ధాయ కృత నిశ్చయః. తాత్పర్యము: యుద్ధమున మరణించినచో వీరస్వర్గమును పొందెదవు, జయించినచో రాజ్యమును భోగింతువు. కావున అర్జున, యుద్ధమును చేయు కృతనిశ్చయుడువై లెమ్ము. అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 47. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. తాత్పర్యం: కర్మలను ఆచరించుట ఎందే నీకు అధికారం కలదు, కానీ వాని ఫలితములపైన లేదు. నీవు కర్మఫలమునకు కారణము కారాదు, అట్లని కర్మలను చేయుట మానరాదు. అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 56. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతః స్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే.
దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. తాత్పర్యం: దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహలేని వాడను, రాగము, భయము, క్రోధము పోయిన వాడును స్థితప్రజ్ఞుడని చెప్పబడును. అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 62 అండ్ 63. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి విభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. తాత్పర్యం: విషయవాంఛలను గూర్చి సదా మననం చేయువానికి వాని యందు అనురాగం అధికమై అది కామంగా మారి చివరకు క్రోధమగును. క్రోధము వలన అవివేకం కలుగును. దీని వలన జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుషుడు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును. అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 72. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నయనం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నయనం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. తాత్పర్యం: ఆత్మజ్ఞానపూర్వక కర్మానుష్ఠానము బ్రహ్మప్రాప్తి సాధనము కలిగిన జీవుడు సంసారమున పడక సుఖైక స్వరూపమైన ఆత్మప్రాప్తిని. అధ్యాయం 3, కర్మయోగం, శ్లోకం 3. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం.
శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. తాత్పర్యం: అర్జున, ఈ లోకంలో ఆత్మానాత్మ వివేకము గల సన్యాసులకు జ్ఞానయోగము చేతను, చిత్తశుద్ధి గల యోగీశ్వరులకు కర్మయోగము చేతను ముక్తి కలుగుచున్నదని సృష్టి ఆది అందే నాచే చెప్పబడి ఉంది. అధ్యాయం 3 కర్మయోగం శ్లోకం 14. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్ భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్ భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. తాత్పర్యం: అన్నము వలన జంతుజాలం పుట్టును, వర్షము వలన అన్నము సమకూడును, యజ్ఞము వలన వర్షం కలుగును. ఆ యజ్ఞము కర్మ వలననే సంభవం. అధ్యాయం 3 కర్మయోగం శ్లోకం 16. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అగాయురింద్రియారామో మోగం పార్థ సజీవతి. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీ. తాత్పర్యం: పార్థ, నాచే నడపబడు ఈ లోకమను చక్రమును బట్టి ఎవడు అనుసరింపడో వాడు ఇంద్రియలోలుడై పాపజీవనుడగుచున్నాడు. అట్టివాడు వ్యర్థుడు, జ్ఞాని కానివాడు, సదా కర్మల నాచరించుతూనే ఉండవలెను. అధ్యాయం 3 కర్మయోగం శ్లోకం 21. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. తాత్పర్యం: ఉత్తములైన వారు దేనిని ఆచరింతురో దానినే ఇతరులను ఆచరింతురు. ఉత్తములు దేనిని ప్రమాణంగా అంగీకరింతురో లోకమంతయు దానినే అనుసరించు.
అధ్యాయం 3, కర్మయోగం, శ్లోకం 30. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. తాత్పర్యం: అర్జున, నీ మనస్సు సమస్త కర్మలను నా యందు సమర్పించి జ్ఞానముచే నిష్కాముడవై అహంకారము లేనివాడవై సంతాపమును వదిలి యుద్ధము చేయుము. అధ్యాయం 3, కర్మయోగం, శ్లోకం 35. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ అనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ అనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. తాత్పర్యం: చక్కగా అనుష్ఠింపబడిన పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి ధర్మాచరణమున మరణం సంభవించినను మేలే. పరధర్మం భయంకరమైనది, ఆచరణకు అనుచితమైనది. అధ్యాయం 3, కర్మయోగం, శ్లోకం 38. అధ్యాయం 3, కర్మయోగం, శ్లోకం 38. ధూమేనావ్రియతే వహ్నిః యథా ధర్మో మలేన చ యతోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. ధూమేనావ్రియతే వహ్నిః యథా దర్పో మలేన చ యతోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. తాత్పర్యం: పొగ చేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత శిశువు ఎట్లు కప్పబడునో అట్లు కామము చేత జ్ఞానము కప్పబడి ఉంది. అధ్యాయం 4, జ్ఞానయోగం, శ్లోకం 7, 8. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. తాత్పర్యం: ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో, అధర్మము వృద్ధి నొందునో ఆయా సమయములయందు శిష్టరక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను. అధ్యాయం 4, జ్ఞానయోగం, శ్లోకం 10. వీతరాగ భయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. వీతరాగ భయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. తాత్పర్యం: అనురాగము, భయము, క్రోధము వదిలి నా యందు మనస్సు లగ్నం చేసి ఆశ్రయించిన సత్పురుషులు జ్ఞానయోగం చేత పరిశుద్ధులై నా సాన్నిధ్యమును పొంది. అధ్యాయం 4, జ్ఞానయోగం, శ్లోకం 11. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తదైవ భజామ్యహం మనువర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. మనువర్తానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. తాత్పర్యం: ఎవరెవరు ఏ ఏ విధముగా నన్ను తెలియకోరుచున్నారో వారిని ఆయా విధములుగా నేను అనుగ్రహించుచున్నాను. కానీ ఏ ఒక్కని యందు అనురాగం గాని ద్వేషము గాని లేదు. అధ్యాయం 4, జ్ఞానయోగం, శ్లోకం 19. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణాం తమాహుః పండితం బుధాః.
యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. తాత్పర్యం: ఎవని కర్మాచరణములు కామ సంకల్పములు కావో, ఎవని కర్మలు జ్ఞానమను నిప్పుచే కాల్పబడినవో అట్టి వానిని పండితులని విద్వాంసులని పలుకుదురు. అధ్యాయం 4, జ్ఞానయోగం, శ్లోకం 28. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. తాత్పర్యం: యజ్ఞపాత్రము బ్రహ్మము, హోమద్రవ్యము బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, హోమము చేయువాడు బ్రహ్మము, బ్రహ్మకర్మ సమాధి చేత పొందనకు ఫలము కూడా బ్రహ్మమనియే తలంచవలయు. అధ్యాయం 4, జ్ఞానయోగం, శ్లోకం 39. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి అచిరేణాధిగచ్చతి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి అచిరేణాధిగచ్చతి. తాత్పర్యం: శ్రద్ధ, ఇంద్రియ నిగ్రహం గలవాడు జ్ఞానమును పొందుటకు సమర్థుడగును. అట్టి జ్ఞాని ఉత్కృష్టమైన మోక్షమును పొందు. ఇది భగవద్గీత యందు బ్రహ్మ విద్య యోగ శాస్త్రమున శ్రీకృష్ణుడు అర్జునుకు ఇది భగవద్గీత యందు బ్రహ్మ విద్య యోగ శాస్త్రమున శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశించిన విషాద సాంఖ్య కర్మ జ్ఞానయోగమును సమాప్తం.